హాయ్ అండి, రెడ్ ఫోర్ట్ నుంచి మళ్ళీ దానికి ఆపోజిట్లో ఉన్న రోడ్లో మనము జమా మసీద్కి అయితే వెళ్తున్నాము. నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, అక్కడ రెడ్ ఫోర్ట్ కనిపిస్తుంది. కరెక్ట్గా రెండు ఆపోజిట్లోనే ఉంటాయి. సో అక్కడ పార్కింగ్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా అయితే అదే పార్కింగ్లో బండి ఉంచేసి మనం బై వాక్ రావాలి. మాకు తెలియక బండి కూడా తీసుకొని వచ్చేసాము. సో దానికి ఆపోజిట్లో పక్కనే ఒక పార్క్ ఉంటుంది అనమాట. సో ఆ పార్క్లో అయితే పార్కింగ్ చేసాము. అండ్ ఇక్కడ మీరు లోపలికి రాగానే ఒక చిన్న కుస్తీ పోటీ అయితే జరుగుతుంది. కొంతమంది పిల్లలు సేమ్ దంగల్ సినిమాలో లాగా మట్టిలో పడి రెజ్లింగ్ చేస్తున్నారు. సో కాసేపు ఇక్కడే చూసాం. మా వాళ్ళైతే మేము కూడా వెళ్ళి ఆడతామని చెప్పి అంటున్నారు. అదేదో గేమ్ అనుకుని వెళ్ళమాకండ్రా బాబు, మధ్యలో పెట్టి పిసికేస్తారు నిమ్మకాయ పిండినట్టు అని చెప్తే ఇంకా మాతో పాటు వచ్చారనమాట. సో బండి అక్కడ పెట్టేసి మళ్ళీ బై వాక్ మేము వెళ్ళాము. రోడ్డు మాత్రం చాలా దారుణంగా ఉంది. సో ఈ పక్కన కనిపించేది జమా మసీద్ బస్ స్టాప్ అనమాట. సో నేను చెప్పా కదా, ఇక్కడికి డైరెక్ట్గా న్యూఢిల్లీ నుంచి అయితే మెట్రో ట్రైన్స్ లేవు. సో నియరెస్ట్ మెట్రో ట్రైన్కి వెళ్ళి మీరు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అక్కడ నుంచి మెట్రో తీసుకొని ఇక్కడికి రావాలన్నమాట. సో దీనికి మెట్రో పాయింట్ వచ్చేసి లాల్ కిల్లా, రెండింటికి జమా మసీద్కి కూడా రెడ్ ఫోర్ట్కి. అక్కడ దిగితే ఈ రెండు కవర్ చేసేయచ్చు. మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఈ కనిపించే మార్కెట్ అంతా దీన్ని చోర్ బజార్ అంటారు. యాక్చువల్గా చాందినీ మార్కెట్ అవన్నీ ఇక్కడే అనమాట. మేము ఢిల్లీ వచ్చి 1 ఇయర్ అయినా సరే రెడ్ ఫోర్ట్ కానీ ఈ మసీద్ చూడడానికి మాత్రం రాలేదు. వచ్చిన కొత్తలో ఒకసారి ఇక్కడికి వచ్చామన్నమాట. అప్పుడు జరిగిన ఒక బ్యాడ్ ఇన్సిడెంట్కి మేమైతే అసలు ఈ ఏరియాకి రావడానికే నిజం చెప్పాలంటే భయపడ్డాము. సో అది పిల్లల్ని తీసుకొని రావాలి కాబట్టి కొంచెం కష్టం అని చెప్పి తర్వాత చూద్దాంలే అని లైట్ తీసుకున్నాం అనమాట. ఈ మార్కెట్ ఉంది చూసారు, ఇది ఎంత డేంజరస్ అంటే మనం ఒంటి మీద ఉన్నవి మనకు తెలియకుండానే కొట్టేస్తారనమాట. సో ఈ డ్రింక్ చూసారు కదా, ఇక్కడ బాగా ఫేమస్, దీన్ని మొహబ్బత్ కా షర్బత్ అంటారు. డెఫినెట్గా ట్రై చేయండి సమ్మర్లో. అండ్ ఇక్కడ ఎవరో తెగ తన్నేసుకుంటున్నారు. ఇంక మేమైతే ముందు మార్కెట్లో వీడియో సంగతి పక్కన పెడితే చాలా కేర్ఫుల్గా వెళ్ళామన్నమాట. మొత్తం అన్నీ ఒక బ్యాగ్లో వేసుకొని ఆ బ్యాగ్ని ఫ్రంట్ సైడ్ తగిలించుకొని అట్లా కేర్ఫుల్గా వెళ్ళాము. జనాలంతా రుద్దుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడ బిర్యానీలు కూడా అంతే, అడుక్కి అడుక్కి ఒక బిర్యానీ పాయింట్ ఉంటుంది. ప్లేట్ 50 రూపీస్కి ఇచ్చేస్తూ ఉంటారు. సో ఇవంతా కూడా ఫుల్ బిజీ మార్కెట్ అనమాట. అసలు మెట్లు కూడా వదలకుండా మొత్తం అన్ని చిన్న చిన్న స్టాల్స్ పెట్టేశారు. మనం వచ్చేసాం మనం జమా మసీద్ దగ్గరికి. మేము ఢిల్లీ షిఫ్ట్ అయిన మొదటి 6 నెలల్లోనే చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ జరిగినాయి. ఫస్ట్ టైము అక్కడ మేము ఉండే ఏరియా దగ్గర మార్కెట్లో నా పర్స్ కొట్టేశారు. కరెక్ట్గా ఇక్కడికి వస్తేనేమో ఈ ఏరియాలో ఈ చోర్ బజార్లో మా హస్బెండ్ ఫోన్ కొట్టేశారు. ఇంకా మేము పిల్లలు ఉంటారు కాబట్టి మా చేతిలో మాలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటారనమాట. ఎవరైతే తొందరగా అంటే పిల్లల్ని వదిలేసి గబుక్కుని వెళ్ళలేరు కాబట్టి అలా టార్గెట్ చేస్తారు. అప్పుడు అంత కేర్ఫుల్గా ఉండాలని తెలియదు, మరీ ఇంత దారుణంగా కొట్టేస్తారని. పాకెట్కి జిప్ ఉన్నా కూడా ఆ పాకెట్ జిప్ తీసేసి మరీ ఫోన్ కొట్టేశారనమాట. సో అప్పటి నుంచి అందుకనే మేము రావాలంటే భయపడి రాలేదు. సో ఫైనల్లీ ఈ సంవత్సరం తర్వాత మళ్ళీ కొంచెం భయం తగ్గింది, కాస్త ఎలా ఉండాలో ఎంత కేర్ఫుల్గా ఉండాలో కొన్ని నేర్చుకున్నాం అనమాట. సో ఫైనల్లీ అయితే మసీద్ దగ్గరికి వచ్చాము. రండి లోపలికి వెళ్దాం.
దీని టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 6:30 వరకే. ఆల్మోస్ట్ అప్పుడే 6 అయిపోయిందనమాట. ఇంకా అందుకే గబగబా చెప్పులు తీసుకొని లోపలికి వెళ్ళిపోతున్నాము. చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు, అయితే చేతితో పట్టుకొని తీసుకెళ్ళాలి, లేదంటే బయట పెట్టేసేయాలి. 6:30 దాటిన తర్వాత 2-3 సార్లు అనౌన్స్ చేస్తారు, గేట్ క్లోజ్ చేసేస్తున్నాం మెయిన్ గేట్ అని చెప్పి. సో అందుకనే మనము చెప్పులు కూడా తీసుకొని వెళ్తే వేరే గేట్లో నుంచి అయినా ఎగ్జిట్ అయిపోవచ్చు. బట్ మోస్ట్లీ 6:30 లోపే చూసుకొని వచ్చేసేలాగా చూడండి. ముందైతే లోపలికి వచ్చేసి అటు ఇటు పరుగులు తీయకుండా ఒక చోట అయితే ప్రశాంతంగా కూర్చున్నాము. చాలా పీస్ఫుల్గా ఉంది మనసుకైతే. ఇక్కడ లోపల జనాలు క్రౌడ్ ఉన్నారనే కానీ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు, కానీ చాలా పీస్ఫుల్గా ఉంది. డెఫినెట్గా ఇక్కడికి రండి. అండ్ ఇది వచ్చేసి జైనిజము, తర్వాత హిందూయిజము, ముస్లిం, ఇట్లా అన్ని రిలీజియన్స్ బేస్ చేసుకొని మొత్తం అందరూ వచ్చి దీన్ని దర్శించుకునేలాగా పెట్టారనమాట. సో ఇక్కడ ఓన్లీ ముస్లిమ్సే రావాలని రూల్ ఏం లేదండి. మొత్తం ఏ రిలీజన్ వాళ్ళకైనా ఇది మసీదు అందరికీ అని కట్టారనమాట. మొత్తం అందరు యూనిటీగా ఉండాలనే ఉద్దేశంతో మన షాజహాన్ గారు ఇక్కడ కట్టించారంట. సో ఈ ప్లేస్లో ఒకేసారి 25,000 to 30,000 people అయితే నమాజ్ చేసుకోవచ్చు. చాలా పెద్దగా ఉంది. 6:30కి అయితే డోర్ క్లోజ్ చేసిన తర్వాత లోపల నమాజ్ స్టార్ట్ చేస్తారంట. సో నమాజ్ చేసుకోవాలనుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ కాళ్ళు చేతులు కడుక్కుంటున్నారు. సో మొత్తం అన్ని రిలీజన్స్ వాళ్ళు ఇక్కడైతే మనకు కనిపిస్తారు. మన ఇండియాలో ఉన్న జనాలందరూ యూనిటీగా ఉండాలనే ఉద్దేశం అంట. సో దీన్ని కట్టించడం వెనకాల, ఇది కట్టడానికి కూడా ఆల్మోస్ట్ ఎప్పుడో 1565లో కట్టారు. ఆల్మోస్ట్ ఎన్ని వేల సంవత్సరాలు అవుతుందో, అయినా చెక్కు చెదరకుండా అట్లాగే ఉంది. ఎంత స్ట్రాంగ్గా కట్టారు. రెడ్ ఫోర్ట్ కూడా అంతే అలాగే ఉంది. మనలాంటి వాళ్ళు వచ్చిపోతూ ఉంటారు, ఇవి మాత్రం లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోయేలాగా అంత స్ట్రాంగ్గా కట్టారు. ఇదంతా కూడాను నమాజ్ చేసుకునే ఏరియా. లోపలికి ఓన్లీ జెంట్స్ మాత్రమే వెళ్తున్నారనమాట. మనకు ఓపిక ఉండాలే కానీ దీని కార్నర్లో పైకి వెళ్ళి కూడా ఎక్కి మొత్తం సిటీ అంతా చూడొచ్చు. మేమైతే వెళ్ళలేదు, మా వాళ్ళు పైకి ఎక్కిన తర్వాత ఎక్కడ తొంగి చూస్తారన్న భయంతో మేము పైకి ఎక్కలేదన్నమాట. సో మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ లోపల నుంచి పైకి ఎక్కి మొత్తం సిటీ అంతా చూడొచ్చు, చాలా బాగా కనిపిస్తుంది. సో ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము, ఎందుకంటే టైం అయిపోయింది, 6:30 అయిపోయింది అనమాట. గేట్స్ క్లోజ్ చేసేస్తామని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు, ఇంకా అందుకే బయటకు వచ్చేసాము. ఇంకా చిన్నగా షాపింగ్ చేసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి ఇక్కడ నుంచి మీకు మార్కెట్ చూపిస్తాను.
చూసారా ఎలా బారుగా ఉందో మార్కెట్, టీ షేప్లో ఉంటుంది అనమాట. ఈ స్ట్రైట్గా కనిపించేది కాకుండా ఈ రైట్ అంతా కూడా ఆ చివరి వరకు కూడా మార్కెటే ఉంటుంది. దీన్ని దాటి రోడ్డు క్రాస్ చేసుకుని కొంచెం ముందుకెళ్తే చాందిని చౌక్ ఉంటుంది అనమాట. సో ఈ ఏరియాలన్నీ కూడా వెరీ వెరీ డేంజరస్ అండి. సో మీరు కనుక రెడ్ ఫోర్ట్ కానీ లేకపోతే ఇక్కడ ఈ జమా మసీద్ ఈ ఏరియాలో మీరు తిరగడానికి చూడడానికి వస్తే ఎంత కేర్ఫుల్గా ఉండాలంటే అంత కేర్ఫుల్గా ఉండాలి. స్ట్రెస్ చేసి మరీ చెప్తున్నాను. సో వచ్చే వాళ్ళైతే కనుక బ్యాగ్లన్నీ ముందు పెట్టుకొని, చిన్న బ్యాగ్స్ తెచ్చుకోండి, ముందు పెట్టుకొని ముందు తగిలించుకొని క్యారీ చేయండి అనమాట. లోపలికి వెళ్ళేటప్పుడు టైం అయిపోతుందని ఏం తాగలేదు. ఇంకా బయటకు వచ్చాక ఈ మొహబ్బత్ కా షర్బత్ అయితే ట్రై చేసాము. ఇక్కడైతే చాలా బాగుంది. కరెక్ట్గా మెట్లెక్కే చోట దాంట్లో పుచ్చకాయ ముక్కలు కూడా వేసాడు. తాగడానికి అయితే చాలా బాగుంది. జస్ట్ 20 రూపీస్ తీసుకున్నాడు. అండ్ ఇక్కడ ఈ సమ్మర్ అంతా కూడా కొబ్బరి ముక్కలు అమ్ముతూ ఉంటారు. ఇంక ఈ అడుగడుక్కి బిర్యానీ పాయింట్లు అయితే కామన్. ఇంకా మేమైతే అసలు ఇప్పుడు దాకా ఢిల్లీలో ఒకే ఒక్క చోట ఆంధ్ర కిచెన్ అనే దాంట్లో ట్రై చేసాము, అస్సలు నచ్చలేదు అనమాట. ఇంక అప్పటి నుంచి ఇప్పుడు దాకా మేమైతే ఢిల్లీలో బిర్యానీ అనేది తినలేదు. సో ఇంట్లోనే చేసుకుంటాము. సో ఫైనలీ మనమైతే ఈ సండేని చాలా న్యాయం చేసాము. రెడ్ ఫోర్టు అండ్ జమా మసీద్ అయితే కవర్ చేసాము. అండ్ ఫైనల్లీ ముఖ్యంగా ఈ మార్కెట్కి వచ్చి ఏమి పోగొట్టుకోకుండా సేఫ్గా అయితే ఇంటికి తిరిగి వెళ్ళాము. సో మనము ఢిల్లీలో ఏ కార్నర్లో తిరిగినా ఇండియా గేట్ని క్రాస్ చేసుకునే మా ఇంటికి వెళ్తామన్నమాట. సో ఇది మన సండే వ్లాగ్. ఒకవేళ కనుక వీడియో యూస్ఫుల్ అనిపించి బాగుంది అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరన్నా ఢిల్లీ వచ్చే వాళ్ళు ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. సో ఢిల్లీలో మనం ఇంకా చాలా ప్లేసెస్ తిరిగాం కదా, వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఛానల్లో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి. ఢిల్లీ వీధుల్లో ఇలా కలర్ఫుల్గా మొత్తం చూడాలంటే నైట్ 10 తర్వాత అట్లా ఒక చిన్న రైడ్కి వెళ్తే సూపర్ ఉంటుంది. ఒకవేళ అవకాశం ఉంటే ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళైతే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెంట్గా మేము అయోధ్య కూడా విజిట్ చేసి వచ్చాము. సో ఎవరన్నా ఈ హాలిడేస్లో అయోధ్య వెళ్ళాలనుకుంటే ఆ వీడియో మీకు హెల్ప్ అవ్వచ్చు. సో డెఫినెట్గా చూడండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.